గుంటూరు చెన్నై, గుంటూరు బెంగళూరుని కలుపుతూ డెడికేటెడ్ రైళ్లని ప్రారంభించమని ప్రజలు ఎన్నో సంవత్సరాల నుండి కోరుతున్నారు. దానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. Welcome to TechChaitu. మీరు కనుక టెక్ చైతుని ఎక్స్లో ఫాలో అవ్వకపోతే దయచేసి ఫాలో అవ్వండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న గుంటూరుని కర్ణాటక రాజధాని బెంగళూరు, తమిళనాడు రాజధాని చెన్నైని కలుపుతూ డెడికేటెడ్ రైళ్లను ప్రారంభించమని ప్రజలు ఎన్నో సంవత్సరాల నుండి డిమాండ్ చేస్తున్నారు. గుంటూరు ఎంపీ, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు గెలిచిన తర్వాత ప్రజలు ఈ డిమాండ్ని ఎంపీ గారికి తెలియజేశారు. ఎంపీ గారు రైల్వే అధికారులకు ఈ ప్రపోజల్ గురించి రిక్వెస్ట్ పెట్టారు. తాజాగా ఎంపీ గారు గుంటూరు రైల్వే ఇష్యూస్కి సంబంధించి రైల్వే అధికారులతో ఒక మీటింగ్ని అయితే కండక్ట్ చేశారు. సో దాని తర్వాత ప్రెస్ మీట్లో ఆ మీటింగ్కి సంబంధించిన విషయాలను స్వయంగా కేంద్ర మంత్రి, ఎంపీ గారే తెలియజేశారు. దానిలో భాగంగా ఈ గుంటూరు చెన్నై, గుంటూరు బెంగళూరు డెడికేటెడ్ రైళ్ల ప్రారంభానికి సంబంధించిన విషయాల్ని కూడా తెలియజేశారు. ఎంపీ గారు పెట్టిన ప్రపోజల్స్కి సంబంధించి రైల్వే అధికారులు ఈ డెడికేటెడ్ రైళ్ల ప్రారంభానికి సంబంధించి ఒక అసెస్మెంట్ని కండక్ట్ చేశారంట. ఆ అసెస్మెంట్ ప్రకారము గుంటూరు చెన్నై, గుంటూరు బెంగళూరు మధ్య వెయిటింగ్ లిస్ట్ అనేది యాభై కంటే ఎక్కువ లేదంట. సో దానివల్ల డెడికేటెడ్ రైళ్లని ప్రారంభించటము సాధ్యపడదు అని ఎంపీ గారికి రైల్వే అధికారులు తెలియజేశారు అని ఎంపీ గారు ప్రజలకి తెలియజేశారు. నేను ఆ వీడియోకి సంబంధించిన లింక్ కింద డిస్క్రిప్షన్లో పెడతాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. అంటే ఎంపీ గారు ఈ మీడియాకి తెలియజేస్తున్న వివరాలను మీరు ఆ వీడియోలో చూడొచ్చు. సో ఇదే సందర్భంలో ఎంపీ గారు తెలియజేశారు. సో రైల్వే అధికారులు సాధ్యపడదు అని చెప్పినప్పటికీ మరోసారి దీన్ని రివ్యూ చేయమని కోరాను అని ఎంపీ గారు స్వయంగా తెలియజేశారు. సో గుంటూరు చెన్నై బెంగళూరుకి రైళ్లను ప్రారంభించమని ఎన్నో సంవత్సరాల నుండి డిమాండ్ ఉంది. ఇప్పుడు మనం చెన్నై విషయానికి వస్తే గుంటూరు నుండి చెన్నై వెళ్ళడానికి జనశతాబ్ది ఉంది మరియు సర్కార్ ఎక్స్ప్రెస్ ఉంది. సో వీటిల్లో జనశతాబ్ది ఎక్స్ప్రెస్ ఏమో మంగళవారం తప్ప మిగతా రోజుల్లో నడుస్తుంది. ఇంకా సర్కార్ ఎక్స్ప్రెస్ ఏమో కొన్ని రోజులు పాండిచేరికి, కొన్ని రోజులు చెంగల్పట్టుకి నడుస్తుంది. సో అంటే ప్రతిరోజు నడుస్తున్నట్లే. ఇంకా అండమాన్ ఎక్స్ప్రెస్ ఉంది. ఇంకా ఈ అండమాన్ ఎక్స్ప్రెస్ ఏమో వచ్చేసి వారంలో మూడు రోజులు ఉంటుంది. ఇంకా లక్నో చెన్నై సెంట్రల్ ఏమో రెండు రోజులు నడుస్తుంది. సో ఇంకా గుంటూరు ఇంకోటేమో చర్లపల్లి చెన్నై ఎక్స్ప్రెస్. అంటే ఈ ఉన్న రైళ్లలో ఒక్క చర్లపల్లి చెన్నై మధ్య నడిచే సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ రైలు మాత్రమే గుంటూరు మెయిన్ రైల్వే స్టేషన్కి వస్తుంది మరియు ప్రతిరోజు నడుస్తుంది. ఇక మిగతా రైళ్లన్నీ న్యూ గుంటూరు రైల్వే స్టేషన్ మీదుగానే నడుస్తాయి. సో చెన్నై వెళ్ళాలి అంటే సో ఈ రైళ్లపైనే ఆధారపడాలి. అప్పుడప్పుడు కొన్ని ప్రత్యేక రైళ్లను కూడా దక్షిణ మధ్య రైల్వే జోన్ నడుపుతూ ఉంటుంది చెన్నై వైపు వెళ్ళడానికి. సో అంటే ప్రజెంట్ డైలీ నడిచేదైతే చెన్నై ఎక్స్ప్రెస్ మాత్రమే. ఇంకా అది కాకపోతే ఇక జనశతాబ్ది ఒకరోజు నడవదు. సో తర్వాత సర్కార్ ఎక్స్ప్రెస్, ఇంకా అండమాను, లక్నో, ఎంజీఆర్ చెన్నై సెంట్రల్, సో ఇవి చాలా దూరం నుండి వస్తాయి. సో మనకి కోటా కూడా చాలా తక్కువగా ఉంటుంది వాటిల్లో.
ఇంకా ఇటు బెంగళూరు విషయానికి వస్తే బెంగళూరు వెళ్ళటానికి మనకి గరీబ్ రథ్ ఉంది. అది వారంలో ఒక్కరోజు మాత్రమే నడుస్తుంది. ఇంకా ఇంకా ప్రశాంత్ ఎక్స్ప్రెస్ ఉంది, ఇదైతే ప్రతిరోజు నడుస్తుంది. సో ఇది ఎన్నో సంవత్సరాల నుండి ఉంది. ఇక కొండవీడేమో వారంలో మూడు రోజులే ఉంటుంది. దీన్ని డైలీ చేయమని అడుగుతున్నారు, కానీ ఇప్పటి వరకు చేయలేదు. Train Howrah Yesvantpur super fast express train, ఇదేమో వారంలో ఒక్కరోజు మాత్రమే నడుస్తుంది. ఇంక ఇవి కాకుండా అప్పుడప్పుడు ప్రత్యేక రైళ్ళు అయితే నడుస్తూ ఉంటాయి, బెంగళూరు వైపుకి గుంటూరు మీదుగా వెళ్తూ ఉంటాయి. సో ఇటు చెన్నైకి కానివ్వండి, ఇటు బెంగళూరు కానివ్వండి, సో గుంటూరు నుండి బయలుదేరే రైళ్ళేవి లేవు, అన్నీ పైనుండి వచ్చేవే. సో ఇంక ఇక్కడ బెంగళూరు విషయానికి వస్తే కేవలం ప్రశాంత్ ఎక్స్ప్రెస్ మాత్రమే ప్రతిరోజు నడుస్తుంది. ఇంకా ప్రశాంత్ తర్వాత కొంచెం బెటర్ అంటే కొండవీడు, ఇది వారంలో మూడు రోజులు నడుస్తుంది. ఇంకా గరీబ్ రథ్, సో అన్ని పైనుండి వచ్చేవే. సో కొండవీడు నేను ఇప్పుడు ప్రశాంతి రోజు నడుస్తుంది, కానీ అది భువనేశ్వర్ నుండి వస్తుంది. కొండవీడేమో మచిలీపట్నం నుంచి వస్తుంది. సో కొండవీడే కొంచెం బెటర్, అంటే క్లీన్లీనెస్ వైజ్గా కొండవీడే కొంచెం బాగుంటుంది సో ప్రశాంతి కంటే. సో కొండవీడిలో మనకి జనరల్ వెయిటింగ్ లిస్ట్ ఉంటుంది. ప్రశాంతిలో అయితే ఆర్ఎల్డబ్ల్యూఎల్ అంటే రిమోట్ లొకేషన్ వెయిటింగ్ లిస్ట్ అయితే ఉంటుంది. సో అంటే అంటే కంప్లీట్గా పైనుండి వచ్చే రైళ్ల పైన ఆధారపడవలసి వస్తుంది, అటు చెన్నై వెళ్ళాలన్నా ఇటు బెంగళూరు వెళ్ళాలన్నా. సో అందుకని డెడికేటెడ్ రైళ్ళని ప్రారంభించాలి అని ప్రజలు కోరుతున్నారు. సో అదే రైల్వేస్ వాళ్ళకి ఎంపీ గారు కూడా రిక్వెస్ట్ పెట్టారు. కానీ వెయిటింగ్ లిస్ట్ ఫిఫ్టీ కంటే ఎక్కువ లేదని, సో కొత్త డెడికేటెడ్ రైళ్ళని వేయటం సాధ్యపడదని తెలియజేశారు. సో యా అంటే ఇప్పుడు మనకి ఒక రైలు వేస్తే గుంటూరులోనే పాసింజర్స్ అందరూ ఎక్కరు, మధ్యలో ఉన్న స్టేషన్స్లో కూడా ఎక్కుతారు. ఇప్పుడు గుంటూరు నుండి వయా నంద్యాల మీదుగా బెంగళూరుకు వేస్తే మధ్యలో వినుకొండ, దొనకొండ, నరసరావుపేట, డోను, నంద్యాల, అనంతపురం నుండి కూడా ఈ రైల్లో ప్రయాణికులు ప్రయాణిస్తారు. మనకి అమరావతి రాజధానిగా ఉండటం వల్ల సో రాజధానికి వచ్చే వాళ్ళు కూడా ఇటు ఉపయోగపడుతుంది, అంటే రాయలసీమ వైపు నుండి. ఒకవేళ ఇటు ఒంగోలు, నెల్లూరు, తిరుపతి మీదుగా వేసినా కూడా ఇటు నెల్లూరు నుండి, తిరుపతి నుండి, ఒంగోలు నుండి కూడా బెంగళూరుకి ఎంతో మంది వెళ్తూ ఉంటారు. సో మరి మరి వెయిటింగ్ లిస్ట్ ఫిఫ్టీ కంటే తక్కువ అంటే అది ఓన్లీ గుంటూరు స్టేషన్ నుండి కన్సిడర్ చేశారు అని అనుకుంటున్నాను నేను. So I'm not sure about that. సరే ఓకే, గుంటూరు నుండి కుదరదు, ఎక్కువ ఆక్యుపెన్సీ ఉండదు అనుకుంటే సో విజయవాడ నుండి కూడా మనకి లేవు డెడికేటెడ్ రైళ్ళు అయితే. అంటే ఇప్పుడు చెన్నైకి అయితే జనశతాబ్ది ఉంది కానివ్వండి, ఇప్పుడు బెంగళూరుకి అయితే ఏమీ లేవు, అన్ని పైనుండి వచ్చే రైళ్ళే. ఇంకా అటు చెన్నై కూడా జనశతాబ్ది కాకుండా మిగతావన్నీ, ఇంకా పినాకిని కూడా ఉంది. సో ఇంకా అవి కాకుండా ఇంకా పైనుండి వచ్చే రైళ్లే. సో ఇప్పుడు విజయవాడ నుండి వేసి వాటిని వయా గుంటూరు మీదుగా నడిపినా కూడా బాగుంటుంది. అప్పుడు ఖచ్చితంగా ఆక్యుపెన్సీ ఇప్పుడు గుంటూరు నుండి ప్రారంభిస్తే లేకపోయినా విజయవాడ నుండి ప్రారంభిస్తే అప్పుడు ఖచ్చితంగా ఆక్యుపెన్సీ ఉంటుంది. ఎందుకంటే గుంటూరులో ఎక్కే వాళ్ళు ఉంటారు, ఇక విజయవాడలో కూడా ఎక్కుతారు. అంటే ఇప్పుడు బెంగళూరుకి ఏదైనా ట్రైన్ వేయాలంటే వయా విజయవాడ, గుంటూరు, ఇటు నంద్యాల మీదుగా వేయొచ్చు. లేదా ఇటు నంద్యాల మీదుగా కాకపోయినా గుంటూరు నుండి విజయవాడ నుండి వయా నెల్లూరు, ఒంగోలు మీదుగా వేసినా ఆ ట్రైన్ కూడా వయా న్యూ గుంటూరు మీదుగా నడపచ్చు. సో అలా గుంటూరు నుండి బెంగళూరు కూడా కనెక్టివిటీ అనేది వస్తుంది. సో గుంటూరు నుండి ఆక్యుపెన్సీ లేకపోయినా ఖచ్చితంగా ఇటు విజయవాడని కూడా కవర్ చేస్తే, అంటే విజయవాడ నుండి ప్రారంభించి వయా న్యూ గుంటూరు మీదుగా నడిపితే అప్పుడు ఖచ్చితంగా విజయవాడ వాసులకు ఉపయోగపడుతుంది, అదేవిధంగా గుంటూరు వాసులకు ఉపయోగపడుతుంది. సో ఖచ్చితంగా ఆక్యుపెన్సీ అయితే బాగా ఉంటుంది. సో ఈ వెయిటింగ్ లిస్ట్ ఫిఫ్టీ కంటే తక్కువ ఉండడం ఇలాంటి సమస్య రాదు విజయవాడ నుంచి ప్రారంభించిన. సో అదేవిధంగా చెన్నై కూడా సో ఇంకో ఆహ్, డే ట్రైన్ని ఆహ్, ప్రారంభించొచ్చు. దాన్ని గుంటూరు మీదుగా నడపొచ్చు. లేదా ఇటు వందే భారత్ ప్రారంభించిన వయా ఆహ్, సికింద్రాబాద్ నుండి చెన్నైకి వయా గుంటూరు మీదుగా కూడా బాగుంటుంది. అంటే అంటే డెడికేటెడ్ ట్రైన్ రాకపోయినా కనీసం ఇలా ఇప్పుడు విజయవాడ నుండో లేకపోతే ఇటు వందే భారత్ సికింద్రాబాద్ నుండి ప్రారంభమై అవి చెన్నైకి వెళ్ళినా కూడా సో కొంతవరకు యూజే. సో ఒక కొత్త ట్రైన్ వస్తుంది డెడికేటెడ్ రైలు రాకపోయినా. సో అంటే చెన్నై అంటే ఓకే, కొంచెం డిస్టెన్స్ తక్కువే కాబట్టి కంపేర్ టు బెంగళూరు. కానీ బెంగళూరుకి అయితే ఖచ్చితంగా రా కావాలి ట్రైన్ అయితే. సో గుంటూరు నుంచి కాకపోతే విజయవాడ నుంచి వేసిన అది వయా నంద్యాల మీదుగా నడిపితే అప్పుడు గుంటూరు మీదుగా వెళ్తుంది. లేదా న్యూ గుంటూరు మీదుగా వయా ఒంగోలు, నెల్లూరు మీదుగా నడిపినా కూడా ఖచ్చితంగా డిమాండ్ అయితే బాగుంటుంది. మనము సాయంత్రం అయితే ఇటు గుంటూరు బస్ స్టాండ్ సైడ్ కానివ్వండి, అటు విజయవాడ బస్ స్టాండ్ దగ్గరికి వెళ్తే మనం చూస్తున్నాం ఎన్ ఆర్టీసీ బస్సెస్ కాకుండా ఎన్నో ప్రైవేట్ ట్రావెల్ బస్సెస్ ఇటు బెంగళూరుకి ఇటు చెన్నైకి వెళ్తూ ఉంటాయి. సో ఈ రైళ్ళు అయితే అందుబాటులో ఉంటే సో చాలామంది ప్రయాణికులు ఈ రైల్లో ప్రయాణించడానికి ఇష్టపడతారు. ఎందుకంటే రైల్లో ప్రయాణించడం చాలా సేఫ్ కంపేర్ టు బస్సులో ప్రయాణించడం కంటే. సో మరి వీటన్నిటిని కన్సిడర్ చేసైనా ఫ్యూచర్లో అయినా డెడికేటెడ్ ట్రైన్ గుంటూరు నుండి బెంగళూరుకి చెన్నైకి వేయకపోయినా కనీసం అట్లీస్ట్ విజయవాడ నుండి వేసినా లేదా సికింద్రాబాద్ నుండి వేసినా బాగుంటుంది. సో ఖచ్చితంగా ఎంతోమంది ప్రయాణికులు సంతోషపడతారు ఈ రైళ్లు కనుక ప్రారంభమైతే. సో ఇప్పుడు మనకి బెంగళూరుకి రైళ్లున్నా అవి వెళ్ళే టైమింగ్స్ అంతగా ప్రయాణికులకి సౌకర్యవంతంగా ఉండవు. ఇప్పుడు కొండవీడు తీసుకోండి, మన గుంటూరులో బయలుదేరే సమయం సిక్స్ థర్టీ ఈవినింగ్ ఓకే, కానీ అది అటు యశ్వంత్పూర్కి వెళ్ళే టైం వచ్చేసి టెన్ ఓ క్లాక్. సో అంటే కొంతవరకు కొండవీడు అయితే ఓకే అనుకోవచ్చు, అటు విజయవాడ నుండి ఎక్కే వాళ్ళు కానివ్వండి, ఇటు గుంటూరు నుండి ఎక్కే వాళ్ళకి కానివ్వండి. సో ప్రశాంతి తీసుకోండి ఎయిట్ థర్టీ ఫైవ్కి మన గుంటూరులో, అది బెంగళూరుకి వెళ్ళేది లెవెన్ ఫార్టీ ఫైవ్కి. అంటే ఎవరైనా ఆఫీస్కి వెళ్ళాలంటే దాదాపు హాఫ్ డే కంప్లీట్ అయిపోతుంది. ఎందుకంటే లెవెన్ ఫార్టీ ఫైవ్కి ట్రైన్ దిగి అక్కడ నుండి మళ్ళీ వాళ్ళు ఉంటున్న లొకేషన్కి వెళ్ళడానికి ఒక వన్ అవర్ అన్నా పడుతుంది మినిమమ్. సో దానివల్ల హాఫ్ డే అయితే కంప్లీట్ అయిపోతుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళాలనుకున్నట్టు ఏమన్నా సండే బయలుదేరి మండేకి వెళ్ళాలనుకున్నా కూడా పిల్లలు హాఫ్ డే స్కూల్ అయితే ఖచ్చితంగా పోతుంది. సో అదే గుం బెంగళూరుకి అంటే మార్నింగ్ సిక్స్ కల్లా వెళ్ళేటట్టు ఉంటే బాగుంటుంది. సో చెన్నై కంటే ఎక్కువ బెంగళూరుకే ఇబ్బంది. సో చెన్నై కంటే చెన్నై ఎక్స్ప్రెస్ ఇలాంటివి ఉన్నాయి కాబట్టి సో ఇలా హాఫ్ డే పోవడం ఇలాంటి ప్రాబ్లమ్స్ లేవు. కానీ డెడికేటెడ్ ట్రైన్ ఉంటే ఇంకా బెటర్. కానీ బెంగళూరుకి అయితే ఖచ్చితంగా డెడికేటెడ్ ట్రైన్ కాకపోయినా ఖచ్చితంగా ఒక ట్రైన్ అయితే కావాలి. విజయవాడ నుండి బయలుదేరి ఒక ట్రైన్ ఉంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. Have a great day.